ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర మన రెబల్ స్టార్ Prabhas kalki సినిమా ఇప్పటి వరకు 1000 కోట్ల గ్రాస్ కలెక్షన్ల టార్గెట్ ని దాటేసి సండే కంప్లీట్ అయ్యేప్పటికీ ఈ సినిమా మరో రికార్డుని క్రియేట్ చేయబోతోంది. ముఖ్యంగా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర 17వ రోజు ఈ సినిమాకి నార్త్ అమెరికన్ బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే రేంజ్ లో బుకింగ్స్ అయితే వచ్చాయి. ముఖ్యంగా తమిళ లాంగ్వేజ్ లో సాటర్డే మరియు సండే కలెక్షన్స్ ని ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదనే చెప్పాలి. ఇప్పటి వరకు నార్త్ అమెరికన్ బాక్సాఫీస్ దగ్గర kalki సినిమా దిమ్మ తిరిగే బుకింగ్స్ తో 18 మిలియన్ల టార్గెట్ ని దాటబోతోంది. అంతేకాకుండా ఈ సండే రోజుతో kalki సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర క్రియేట్ చేయబోతున్న మరో ఎపిక్ రికార్డుకి మరో బాలీవుడ్ స్టార్ హీరో సినిమా రికార్డులు బ్రేక్ అవబోతున్నాయి. 17 రోజుల బాక్సాఫీస్ దగ్గర ప్రపంచవ్యాప్తంగా kalki సినిమా 480 కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించబోతోంది. ఇప్పటి వరకు మన తెలుగు లాంగ్వేజ్ లో వచ్చిన పాన్ ఇండియా సినిమా RRR మరియు బాహుబలి 2 సినిమాలకి కూడా సాధ్యం కాని విధంగా హాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర మన రెబల్ స్టార్ Prabhas కలెక్షన్ల సునామీ ఎలా ఉండబోతోందో
జస్ట్ ఎగ్జాంపుల్ మాత్రమే చూపించారు.
ముఖ్యంగా థర్డ్ వీకెండ్ కి kalki సినిమాకి వస్తున్న కలెక్షన్స్ కి RRR సినిమాతో పాటు Bollywood biggest star hero Shahrukh Khan Jawan cinema రికార్డులు కూడా Prabhas 18వ రోజు సాధించిన కలెక్షన్లకి ఆ సినిమాల రికార్డులు దరిదాపుల్లో కూడా లేకుండా పోయాయి. kalki సినిమా ఇప్పటికే 2024 ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర వచ్చిన సినిమాల్లో హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమాగా నెంబర్ 1 ప్లేస్ లో ఉంది. అంతేకాకుండా ఇప్పటి వరకు బాలీవుడ్ స్టార్ హీరోలతో పాటు మన టాలీవుడ్ స్టార్ హీరోలు కూడా క్రియేట్ చేసిన రికార్డుల్ని బాక్సాఫీస్ దగ్గర డబుల్ మార్జిన్ తో బ్రేక్ చేసి ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఉన్న నెంబర్ 1 ప్లేస్ లో జెండా పాతేశారు మన రెబల్ స్టార్. ఇంకా మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు kalki సినిమా 179 కోట్ల షేర్ ని సాధించగా కర్ణాటక బాక్సాఫీస్ దగ్గర 33.35 కోట్ల షేర్ ని సాధించింది. తమిళనాడు బాక్సాఫీస్ దగ్గర ఇండియన్ 2 సినిమా పోటీలో ఉన్నప్పటికీ కూడా 17, 18వ రోజు ఇంకా ఎక్కువ కలెక్షన్లు సాధించి తమిళ ఇండస్ట్రీ మొత్తాన్ని భయపడేలా చేసింది kalki సినిమా. అక్కడే ఇప్పటికే 23 కోట్ల షేర్ నైతే సాధించేసింది. కేరళ బాక్సాఫీస్ దగ్గర 11.24 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 124 కోట్ల షేర్ ని సాధించి ఏ స్టార్ హీరోకి సాధ్యం కాని రికార్డుల్ని kalki సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర నమోదు చేసింది. అంతేకాకుండా వర్కింగ్ డేస్ లో ఈ సినిమాకి 45% ఆక్యుపెన్సీ రావడం బాక్సాఫీస్ దగ్గర kalki సినిమా డ్రీమ్ రన్ అయితే కంటిన్యూ అవుతోంది. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర kalki సినిమాకి పోటీగా హిందీ మరియు తమిళ లాంగ్వేజ్ లో ఇంకా హాలీవుడ్ లో కూడా అక్కడ ఉన్న స్టార్ హీరోల సినిమాలు పోటీగా రిలీజ్ అయ్యాయి. దిమ్మ తిరిగే పోటీలో కూడా అక్కడ ఉన్న స్టార్ హీరోల సినిమా కన్నా kalki సినిమాకి ఎక్కువ కలెక్షన్లు రావడం ఇండియన్ బాక్సాఫీస్ మొత్తం కూడా మన రెబల్ స్టార్ కి ఉన్న క్రేజ్ కి షాక్ అవుతోంది. ముఖ్యంగా ఫ్యామిలీ ఆడియన్స్ తో పాటు మాస్ ఆడియన్స్ కూడా kalki సినిమాకి బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ల బ్రహ్మరథం పట్టారు. లాంగ్ రన్ లో kalki సినిమా ఎన్ని కలెక్షన్లు సాధించబోతోందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.